కృపయా దయతో, మురారే ఓ విష్ణుదేవ, పారే రక్షించు, నన్ను ఒడ్డెక్కించు, నన్ను దయతో ఒడ్డెక్కించు అని ఆ గోవిందుడిని భజించు అన్నాడు. మామూలు టైంలో మా అమ్మాయి మా అల్లుడు చిన్న చిన్నల్లుడు కూడా వచ్చారు పెద్ద అల్లుడితో పాటుగా. అసలు నాకు ఇప్పటికి కూడా ఆశ్చర్యం అనమాట. కిలోమీటర్ కంటే ఎక్కువ ఉందా రోజున, ఎంత క్యూ అంటే అంత క్యూలో మంచులో నిలబడి దర్శనం చేసుకుంటే కానీ రాలేదు వాళ్ళంతా. నేను కాసేపు కావాలని దడిసినట్టు నటించాను తప్ప వాళ్ళు దడవల. ఆ రోజు వచ్చిన వాళ్ళంతా నిలబడ్డారు, ఎక్కడెక్కడ వాళ్ళు నిలబడ్డారు. రెండు సార్లు కూడా దర్శనం చేసుకున్నారు. శ్రీ విద్య, శాండిల్య, విశ్వనాథుడు, ఆ చంటి పిల్లలు అందరూ వెళ్ళారు. ఈ కూడా వచ్చిన అసిస్టెంట్లు, గుండెకి స్టంట్ వేయించుకున్న వాళ్ళు కూడా వచ్చారండి. అసిస్టెంట్ రావడం పెద్ద గొప్ప కాదు, కానీ ఆ గుండెకి నొప్పి వచ్చినప్పుడు ఏదో స్టంట్ వేస్తారట కదా, ఆ స్టంట్ వేస్తున్నవాడు కూడా ఫెయింట్ అయిపోకుండా అలాగే టెంట్లో నిలబడి మరీ దర్శనం చేసుకొచ్చారు. దాదాపు రెండు వందల మంది వచ్చారు. ఒక్క దరిద్రుడు మాత్రం వచ్చాడండి. ఏమన్నంటే నేను రిటైర్డ్ పోలీస్ డిఎస్పీ అంటాం, లేకపోతే ఇంకోటి ఏదో అంటాం. వాడు మాత్రం కంపు చేశాడు వాడు. మిగతా అంతా కూడా బాగున్నారు. ఎప్పుడైనా అక్కడికి వచ్చినప్పుడు అహంకారంతో నువ్వెంత నువ్వెంత అని ఆర్గనైజర్ల మీద అరిస్తే నీకు దేవుడి దర్శనం ఎందుకు అవుతుంది? ఒకసారి ఒకడు మాతో పాటు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ గుండా వెంకటేశ్వర దర్శనానికి వచ్చాడు. నా కర్మగాలి నా వెనకున్నాడు వాడు. వాడు బయలుదేరిన దగ్గర వచ్చి, వసేం నీ అమ్మగడుపుమాడా, ఆ లోపలికి వెళ్ళాక మెడపట్టు కింటేస్తారు, అలాగే చూస్తూ ఉండదు, దర్శనం అవదు అని పెళ్ళాన్ని, ఇదిగో కంటి రెప్పల వేసావంటే పక్కకు చూసావంటే మీకు దర్శనం అవదని పిల్లల్ని క్యూలోకి వచ్చిన దగ్గర నుంచి తిడుతూనే ఉన్నాడు. ఇదిగో జాగ్రత్తగా చూడండి, గెంటేస్తారు గెంటేస్తారు అని ఇటు తిరిగి పెళ్ళానికి ఇటు తిరిగి పిల్లలకి చెబుతూ ఉండగా వీడిని మెడపట్టు గెంటేశారు, వాడు దర్శనం చేసుకున్నారు. వీడిని వీడిని గెంటేశారు, వీడు దర్శనం చేసుకోలేదు. వాళ్ళు మాత్రం చక్కగా పొడుగ్గా చూశారు. బయటకు వచ్చాక పెళ్ళాం, అందుకే ఓ నువ్వు చూడు నువ్వు చూడు నువ్వు చూడు అనుకుంటా నువ్వు చూడాలి పిచ్చపీనుగా అంది. ఇంతసేపు గంట తిడితే తుస్సును గాలి తీసేసింది. వాటి నిజంగానే కొంగ నెత్తి మీద కట్టేసినప్పుడు, చిన్నపిల్లలు ఒంటి మీద డాష్లు వేసినప్పుడు మొహం ఎలా అయిపోతుంది, నోట్లో పిల్లలు పోసినప్పుడు ఎలా ఉంటుంది అలా అయిపోయింది వాడి ముఖం. అందుకని ఎక్కిన దగ్గర నుంచి దిగేదాకా ఒకటే గొడవ చేస్తే భగవద్ దర్శనం అవుతుంది. అలాంటి వాడు ఒకడు వచ్చాడు మాకు. అలాంటి వాడు ఒక బస్సులో ఎక్కట, ఆ బస్సులో వాడు కొంచెం డిస్టర్బ్ చేశాడు వాడు తప్ప అంతా బాగుపడి దర్శనం చేసుకున్నాడు. కాబట్టి మీరు ఏం చేయాలి? ధైర్యంగా వెళ్ళండర్రా, పిరికితనం విడిచిపెట్టండి. నేను నిజం చెబుతున్నాను, నాతో వచ్చి నన్ను నమ్మితే మీకు వేళకి భోజనం దొరుకుతుంది, ఆరోగ్యం లభిస్తుంది. ఎటువంటి మంచు కొండల్లోకి వెళ్ళినా మీ దగ్గరకు మృత్యువు దగ్గరికి రాదు.
అంతేగాని భయపడుతూ ఇంట్లో మాత్రం కూర్చోకండి. ఇలా భయపడుతూ కూర్చునే లోపు మీ ఆయువు క్షీణిస్తుంది. ఇవాళ కాకపోతే రేపైనా డామ్మనక తప్పదు. ఇక్కడ చచ్చే బదులు పరమాత్మ దగ్గరికి కడదాం అనుకోండి, ఆ నమ్మకంతో రండి. ఈతడు అంత తపస్సు చేశాడు, అందుకు చెప్తాను. ప్రాణం పోతుందని లెక్క చేయకుండా కన్ను గుడ్లు మాత్రం మిగిలే శరీరం అస్థిపంజరం అయిపోయినా విడిచిపెట్టకుండా తపస్సు చేస్తే ఆ మహాతపస్సునకు మెచ్చుకుని ఆశ్చర్యపోయి ఈశ్వరుడు అమ్మవారితో కలిసి వచ్చి ప్రత్యక్షమయ్యాడు. కనపడి, నాయన పూర్వజన్మలో యాజ్ఞదత్తి అంటే యజ్ఞదత్తుడు కొడుక, ఆ తర్వాత దముడా, ఇప్పుడు వైశ్రవణుడా, ఏమి తపస్సు చేసావురా నువ్వు? ఎంతో మంది నా భక్తులు తపస్సు చెయ్యడం నేను ఎరుగుదును, కానీ ఇంత కఠోరమైన క్రూరమైన గాఢమైన భక్తితో తపస్సు చేసిన వాడిని నిన్నే చూశాను అంటూ ఉండగా, ఈలోపు ఆయన ఏం చేశాడు, శివుడి కేసి కాకుండా శివుడి పక్కనున్న అమ్మవారి కేసు చూశాడు. వాడికి ఈర్ష్య కలిగింది. ఎవరి మీద? అమ్మవారి మీద ఏకంగా. నేనింత తపస్సు చేస్తే కానీ ఈ శివుడు కనపడలేదు కదా, ఈ శివుడి భార్య పక్కనే ఉండి ఆయన పక్కనే ఉండి చట్టా పట్టాలేసుకు తిరుగుతోంది, ఆవిడ ఏం పుణ్యం చేసుకుంటే ఆయనకి భార్య అయిందో, నేను అంత పుణ్యం చేయలేదా, నేను కూడా శివుడి భార్య అయిపోయి అంత పుణ్యం చేస్తే అంత బాగుండు అని ఆవిడికి ఎసరెట్టాడు వీడు. ఒక్కొక్కళ్ళు అంతే వస్తారా, ఆవిడ ఏం పుణ్యం చేసుకుందో గురువుగారి పక్కనుంది, ఆహా ఆ పుణ్యం మనం చేసుకుంటే బాగుండు కదా అనుకుంటారు. ఇది ఒక దరిద్రం, ఇదో ఈర్ష్య. ఏకంగా ఈ వైశ్రవణుడు అమ్మవారు చేసుకున్న పుణ్యం నేను చేసుకుని పక్కకి చేరితే బాగుండు, ఏ అమ్మ చేసిన పుణ్యం నేను చేయకూడదా అనుకున్నాడు. ఒక్క క్షణం అనుకోవడంతో ఏమైంది, ఈర్ష్య వల్ల వాడి ఎడమ కన్ను గుడ్డు పైకి కిందకి ఎగిరి టప్పని పేలిపోయింది. గుడ్డు పేలిపోయిందిట, కవ్వెగిరినట్టు ఎగిరి పేలిపోయింది. కాబట్టి ఎప్పుడూ ఇతరుల యొక్క అభివృద్ధిని చూసి ఈర్ష్య పడితే కన్ను ఏమవుతుంది, పుట్టుక్కుమంటుంది. కాబట్టి ఎప్పుడూ ఇతరుల యొక్క సంపదను చూసి ఏడవకండి. వాడెవడో వచ్చి ఆహా గురువుగారి చేతిలో బంగారం పెట్టారంటే బంగారం నేను ఏమైనా పెట్టుకుంటానా, సింహాసనానికి అది బంగారంట అని ఈర్ష్య పొందాడా, వాడి చేతుకున్న ఉంగరాలు పోతాయి. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల యొక్క అభివృద్ధిని చూసి ఎప్పుడూ ఈర్ష్య పొందకూడదు. అయితేనే వాడు భక్తుడు, భక్తితో ఈర్ష్య చెందాడు. నేను కూడా అమ్మవారి వలె శివుడికి దగ్గరగా ఉంటే బాగుండు అనుకున్నాడు. దాంతో అమ్మ కోపం వచ్చింది. అసలు మీ భక్తులంతా ఇలాంటి వెధవలేనండి అంది ఆవిడ కోపం వచ్చి. ఏమిటండి ఇలాంటి భక్తులు తీసుకొస్తారు మీరు? ఒకడు వస్తాడు మీ కొండెత్తేస్తాడు, ఒకడు వస్తాడు మీ ఇల్లు పట్టుకుపోతాడు, ఒకడు వస్తాడు మీకు విషం ఇస్తాడు.
ఈ సరిపాక వీడెవడో నన్ను చూచి ఈర్ష్య పొందుతున్నాడు ఏమిటండి అనగా, అలా అనకు, వీడు మన పిల్లవాడు, మన పిల్లలు మనల్ని చూచి ఈర్ష్య పొందితే మనం సంతోషించాలి. వాడికి కొంచెం భక్తి పెరిగింది, దోష ఎక్కువయింది, అందుకే ఈ కేసు ఇలా ఉంది. అందుకే నిన్ను చూచి ఈర్ష్య పొందాడు తప్ప నీ మీద ద్వేషం కాదు. ఓన్లే మన పిల్లలే కదా, నువ్వు నేను కలిపి వరాలిద్దాం అనగానే అప్పుడు చల్లబడిపోయింది. అమ్మ కదా వెంటనే చల్లబడిపోతుంది. అమ్మకు ఉన్న లక్షణం కోపగించినట్టు కోపగించినా మళ్ళీ అంతలోనే చల్లబడిపోయి, పోలే ఈ జీడిపప్పు తినరా, ఇదిగో నీ ఇంటికి ఈ బాక్స్ పట్టుకెళ్ళరా అంటుంది. అది అమ్మ లక్షణం. ఆ తర్వాత ఏమన్నది, నాయన నువ్వు ఈశ్వరుడికి ఎల్లప్పుడూ సఖుడవవుదువుగాక, త్ర్యంబక సఖోభవ అంటే శివుడికి నువ్వు మిత్రుడు అవుదువుగాక అన్నది. కేవలం భక్తుడు కాదట, మిత్రుడు అవుదువుగాక అనగానే శివుడు అష్టసిద్ధులు నీకు ఇస్తున్నాను, నవనిధులు నీకు ఇస్తున్నాను, నీవు అమ్మ చెప్పినట్టుగా నాకు మిత్రుడు అవుతావు. మిగతా వాళ్ళు కేవలం భక్తులు దిక్పాలకులు, నువ్వు నాకు స్నేహితుడివి, ఎప్పుడు కావాలంటే ఇప్పుడు తలుపు తీసుకు లోపలికి వచ్చేయచ్చు, నీకేమీ అడ్డంకులుండవు, నో రెస్ట్రిక్షన్స్ ఫర్ you అని పలికి, ప్రస్తుతం భూలోకంలో లంక అనే ఒక ద్వీపం ఉన్నది. ఆ లంకా ద్వీపాన్ని పరిపాలించు. పూర్వం ఆ లంకని రాక్షసులు ఆక్రమించుకుంటే శ్రీ మహావిష్ణువు వెళ్ళి మాల్యవంతుడు మొదలైన వాళ్ళని తన్ని రాక్షసులు కొందరిని చంపి, మాలి సుమాలి వీళ్ళందరినీ చంపి ఒక్క మాల్యవంతుడు బతికాడు. వాడు రావణాసుడితో చెప్తాడు ఆ విషయం, మన లంకని విష్ణు వచ్చి ఆక్రమించుకున్నాడు అంటాడు. ఆ మాల్యవంతుడు మొదలైన వాళ్ళని పాతాళానికి గెంటి లంకని ఇప్పుడు ధ్వంసం చేశాడు. ఆ లంకా నగరంలో ఉన్న భవనాలన్నీ పాడుబడ్డాయి. వాటిని నా అనుగ్రహంతో బాగు చేసుకో, దాన్ని పరిపాలించు. నువ్వు ప్రతిష్ఠించిన ఈ లింగం నీ పేరు మీదుగా కుబేరేశ్వర లింగం అని పిలువబడుతుంది. చూశారు ఇప్పుడు అన్నపూర్ణాలయంలో ఉంది కుబేరేశ్వర లింగం. ఆ లింగం దాటగానే కుడివైపున వెళ్ళి సూర్యనారాయణుడు ఉంటాడు, అక్కడ సూర్యుడి యొక్క ఆలయం ఉంటుంది. అది దాటి కొంచెం ముందుకు వస్తే అక్కడ విఘ్నేశ్వరుడు ఉంటాడు. చింతాహరణ గణపతి, మీ చింతలన్నీ తొలగించి వీరు కోరిన కోరికలు తీరుస్తాడు. అప్పుడు ఎదురుగుండా సత్యనారాయణుడు ఉంటాడు. ఆ నారాయణుడు ఎదురుగుండా అమ్మవారు అన్నపూర్ణ విగ్రహం ఉంటుంది. ఆ విధంగా నీ పేరు మీదుగా కుబేరేశ్వర లింగం ఇక్కడ శాశ్వతంగా ఉంటుంది. ఈ లింగాన్ని భక్తితో పూజించిన వారు, దానికి అభిషేకం చేసిన వారు, దర్శనం చేసుకున్నటువంటి వారు కటిక దరిద్రులు కూడా సంపద పొందుతారు.
అనగానే ఈయన లంకా నగరానికి వెళ్ళాడు, లంకని పరిపాలించాడు. అప్పుడు పార్వతి ఏమంది పెడుతున్నప్పుడు, ఒరే నాయన, నువ్వు నన్ను చూచి కన్ను ఎగరేసావు, ఈర్ష్య పొందావు, దాంతో నీ కన్ను కొంచెం దెబ్బతింది కదా, ఆ కన్ను సరి అవుతుంది కానీ ఈర్ష్య పొందటం వల్ల కువేరహ కువేరహ అని పిలువబడతావు. కుబేరుడన్నా కుబేరుడన్నా ఈర్ష్యతో చూచినవాడు అని అర్థం. కాబట్టి అసలు అర్థం కుబేరుడి శబ్దం అది. నువ్వు ఈర్ష్యతో చూడటం వల్ల కుబేరుడని పిలువబడతావు. నా మీద ఈర్ష్య చూపించటం వల్ల లంక నీకు శాశ్వతంగా దక్కదు. ఆ తర్వాత మళ్ళీ అక్కడి నుంచి వలసపోవలసి వస్తుంది. అందుకే కుబేరుడు కొంతకాలం లంకని పరిపాలించాక విశ్రవసుడు రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆ రెండో పెళ్లి చేసుకున్నది కూడా పోని ఇలబిల లాంటి పతివ్రతన కైకసి అనే రాక్షసిని చేసుకున్నాడు. ఆ కైకసికి రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు, శూర్పణఖ అనే కూతురు పుట్టారు. ఈ రావణాసురుడు డెప్ప మీద కొట్టి కుబేరుణ్ణి జయించి లంక లాక్కున్నాడు. దాంతో లంక కాస్త ఆ రాక్షసుడి యొక్క కొంక మీద పడింది. వీడు మళ్ళీ అలో లక్షణ అని శివుడి దగ్గరకు వచ్చాడు. అప్పుడు శివుడు అలకాపురం నిజానికి ఆయిందండోయ్, పూర్వం అలకాపురం ఉత్తర దిక్కంతా శివుడిది. అలకాపురం ఖాళీ చేసేసి, ఒరేయ్ నా నగరం ఈ రోజు నుంచి నీ నగరం అని కుబేరుడికి ఇచ్చి ఆయన వేరే కైలాసానికి వెళ్ళిపోయాడు. చూసారా శివుడు ఎంత మంచివాడు.